గుడ్ మార్నింగ్ పిల్లలు. ఇవాళ మనం double refraction double refraction polarization చాప్టర్లో మనం చదవబోతున్నామండి. టూ మార్క్స్ క్వశ్చన్ అయినా కూడా కొంచెం మంచిగా అర్థం చేసుకుందాం. ఇక్కడ double refraction ఏంటంటే ఫస్ట్ నేను డెఫినేషన్ ఇస్తాను. మరి ఇక్కడ ఒక కన్స్ట్రక్షన్ డయాగ్రామ్ ఉంది, ఇది కంపల్సరీ వేయాలండి ఎగ్జామ్లో. పిల్లలు ఏం చేయకుండా ఓన్లీ డెఫినేషన్ రాసి సార్ నాకు టూ మార్క్స్ కావాలి అని అడుగుతున్నారు. సో మరి ఎట్లా అండి, మనం క్లియర్గా ఈ డయాగ్రామ్ ప్రతి ఒక్క విషయం చెప్తుంది మీకు. మీకు చెప్తున్నప్పుడు మీరు ఎందుకు వేయరు, మీరు ఎగ్జామ్లో వేయాలి, కంపల్సరీ వేయాలి. దీని గురించి కొంచెం డిస్కస్ చేద్దాం మనం, ఓకేనా? సో ఇప్పుడు డెఫినేషన్కి వెళ్దామండి. డెఫినేషన్ ఏంటి అనేది ఒకసారి చూస్తామండి. Double refraction, an optical property so in which the single ray of unpolarized light, అంటే ఏముంది, అన్పోలరైజ్డ్ లైట్ ఎంటర్ అవుతుందట. So entering an an iso anisotropic medium అంటున్నాడు. అనిసోట్రోపిక్ మీడియం ఇక్కడ డిస్కస్ చేద్దాం కొంచెం, నేను కొంచెం డిస్కస్ చేస్తాను. ఐసోట్రోపిక్ అనిసోట్రోపిక్ అని అంటే ఏంటి? సో ఐసోట్రోపిక్ అని అంటే మనకి అన్ని మన ఏ డైరెక్షన్లో తీసుకున్నా కూడా ఫిజికల్ ప్రాపర్టీస్ సేమ్ ఉంటాయి, అంటే రిఫ్రాక్టివ్ ఇండెక్స్ సేమ్ ఉంటుంది, అంటే వెలాసిటీ సేమ్ ఉంటాయి మనకి. అనాసోట్రోపిక్ మీడియం అని అంటే డిఫరెంట్ డైరెక్షన్లో డిఫరెంట్ ఫిజికల్ ప్రాపర్టీస్ ఉంటాయి, రిఫ్రాక్టివ్ ఇండెక్స్ డిఫరెంట్ ఉంటుంది, వెలాసిటీ డిఫరెంట్ ఉంటుంది. సో మనది ఇది ఇప్పుడు అనైసోట్రోపిక్ అంటున్నాడు వాడు. ఓకే, దీంట్లో మళ్ళీ యూనియాక్సియల్ బయాక్సియల్ ఉంటాయి. మరి దాంట్లో లాస్ట్లో డిస్కస్ చేద్దామండి. ఇప్పుడు మనం డెఫినేషన్ కంప్లీట్ చేయాలి, మన టార్గెట్ మనం డెఫినేషన్ కంప్లీట్ చేద్దాం, ఓకేనా? సో సో ఏమంటున్నాడు, single ray of unpolarized light entering an anisotropic medium it splits into two rays అంటున్నాడు. అనిసోట్రోపిక్ లో మీడియంలో కనుక ఈ అన్పోలరైజ్డ్ లైట్ ఎంటర్ అవుతే it two splits into two రేస్గా అవుతుందట. Each travelling in different direction, different డైరెక్షన్లోకి వెళ్తాయట. So one ray is called the extraordinary and other ray another ray is called the ordinary ray. Ordinary ray ఒకటి, ఇంకోటి ఎక్స్ట్రాడినరీ రే అంటున్నాడు. మరి ఇక్కడ ఎంతో కొంత యాంగిల్స్ ఉన్నాయి, సెవెంటీ వన్ డిగ్రీస్ అని చెప్పేసి వన్ జీరో నైన్ చెప్పేసి కన్స్ట్రక్షన్లో మనకి ఇస్తున్నాడు మనకి, ఓకేనా? సో దీని గురించి జామెట్రీ మనం చదవాలి. ఓకే, సిఏ మనకి క్యాల్సైట్ క్రిస్టల్ యొక్క జామెట్రీ చదవాలి మనం, సిఎస్సిఓ త్రీ క్రిస్టల్ యొక్క జామెట్రీ చదవాలి. దీని గురించి మనం ఇంకొక వీడియో చేస్తానండి, ఎందుకంటే కొంచెం లెంతీ అవుతుంది ఈ వీడియో, అందుకే ఒక దాంట్లో నేను కంటిన్యూ చేయలేను. సపరేట్ వీడియో మీకు geometry of the calcite crystal తప్పకుండా చూడాలి మీరు, ఎందుకంటే ఈ seventy one one zero nine ఎందుకు వస్తుంది అని చెప్పేసి మీకు ఇంకోటి చేస్తుంది. ఇంకోటి అన్పోలరైజ్డ్ లైట్ని మనం ఇండికేట్ చేయడానికి ఒక డాట్ అంటే పర్పెండిక్యులర్ వైబ్రేషన్స్, ఒకటి ప్యారలల్ వైబ్రేషన్స్, ఇంకో యారో డబల్ యారోని మనం ఇండికేట్ చేస్తాం. ఒకటేమో ఇటు సైడ్ అంటే మీ సైడ్, పెన్ చూడండి ఇక్కడ నేను పెట్టాను మీ సైడ్, ఒకటేమో ప్యారలల్ టు the board అన్నట్టు, ఇట్లా ప్యారలల్ టు the paper అంటాం మనం, ఇట్లా రెండు పెట్టాం. ఇట్లా ఎంటర్ కాగానే ఈ క్యాల్సైట్ క్రిస్టల్ ఏం చేస్తుందంటే రెండుగా డివైడ్ చేస్తుందంట. రెండుగా డివైడ్ చేసినప్పుడు ఒకటేమో ఇలా ఉంటుంది, అవునా, ఇలా ఉంటుంది, పెన్ చూడండి పెన్ చూడండి ఇట్లా వెళ్ళిపోతుంది. ఇంకొకటేమో మీ సైడ్ ఇట్లా ఇటు సైడ్ వస్తుంది, ఇటు సైడ్ మీ మీ సైడ్ ఇట్లా పర్పెండిక్యులర్ టు the board అన్నట్టు, పర్టికులర్ వైట్ పేపర్ అన్నట్టు ఇలా. దీన్ని మనం ఓరే అన్నాము, దీన్ని ఈరే అన్నాము. రెండు కూడా ప్లేన్ పోలరైజ్డ్ లైటే. పిల్లలు మరీ మరీ అడుగుతా ఉంటున్నాను సార్ ఒకటి ప్లేన్ పోలరైజ్డ్ ఇంకొకటి మరి ఏంటి అనేది, రెండు కూడా ప్లేన్ పోలరైజ్డ్ లైట్సే.
ఇప్పుడు మనకి ఇక్కడ ఇన్సిడెంట్ యాంగిల్ చూడండి, ఇక్కడ ఐఏ తీసుకున్నాం, ఒక నార్మల్ వేసి ఒక ఐ తీసుకున్నాము. ఇక్కడ ఒకటి యాంగిల్ ఒకటి ఆర్ వన్ తీసుకున్నాము, దీనికి ఇక్కడ ఎక్స్ట్రాడినరీకి are two అని తీసుకున్నాము. ఓకే, మనకి తెలిసిన విషయం స్నెల్స్ లా అప్లై చేస్తే mu naught sine I by sine R one I by R one sine I by R two. కానీ మనకి ఈ రే అనేది స్నెల్స్ లా ఒబే చేయదండి. సో ఓ రే అనేది స్నెల్స్ లా ఒబే చేస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు చూడండి, రిఫ్రాక్టివ్ ఇండెక్స్ యొక్క ఓ రే యొక్క రిఫ్రాక్టివ్ ఇండెక్స్ చాలా ఎక్కువ ఉంటుంది, ఈ రే తక్కువ ఉంటుంది. ఓ రే ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది కొంచెం స్లోగా మూవ్ అవుతుంది, అందుకని దీని వెలాసిటీ తక్కువ ఉంటుంది. ఓకే, వెలాసిటీ అనేది తక్కువ ఉంటుంది, దీని వెలాసిటీ ఎక్కువ ఉంటుంది మనకి. క్లియరా పిల్లలు? సో ఇది మనకి డబుల్ రిఫ్రాక్షన్లో ఇలా మూవ్ అవుతుంది. దీని రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఎంత ఉంటుందని అంటే, సో మనకి కనుక సోడియం సోడియం ఎంత వేవ్ లెంత్ ఎంత, డి లైన్ యొక్క వేవ్ లెంత్ ఎంత, five eight nine angstrom nanometers అని అంటాము. ఫైవ్ ఎయిట్ నైన్ జీరో యాంగ్స్ట్రామ్లో కూడా మనం చూసుకోవచ్చు. జనరల్గా మనం యాంగ్స్ట్రామ్లో చూస్తూ ఉంటాం కాబట్టి ఇది. సో ఎన్ నాట్ యొక్క రిఫ్రాక్టివ్ ఇండెక్స్ వచ్చేసి one point six five eight అని ఉంటుంది మనకి. అదేవిధంగా ఎనీ వాల్యూ అంటే రిఫ్రాక్టివ్ ఇండెక్స్ యొక్క మన ఏది ఎక్స్ట్రాడినరీ ఏది one point four eight six ఉంటుంది. దీనికి ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ మనం నోట్స్లో బుక్లో కానీ మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఎలా ఉంటుంది ఒక ఎక్స్పెరిమెంట్, ఏదన్నా ఒక ఒక డాట్ తీసుకోండి, డాట్ మీద క్యాల్సైట్ క్రిస్టల్ పెట్టండి. ఎప్పుడైతే మనం డాట్ తీసుకొని క్యాల్సైట్ క్రిస్టల్ పెట్టామో ఇది రెండుగా కనబడుతుంది, ఇంకొక పాయింట్ లాగా కూడా కనబడుతుంది ఇట్లా ఇట్లా. ఓకే, సో ఇప్పుడు ఏమన్నాడు, ఒకటి ఒకటే రిఫ్రాక్టివ్ ఇండెక్స్ కాబట్టి ఎంతో ఇక్కడ కాన్స్టెంట్గా ఉంటుంది ఇది. మనం ఇప్పుడు నేను క్యాల్సైట్ క్రిస్టల్ని డివైడ్ చేస్తాను. క్యాల్సైట్ క్రిస్టల్ని మనం ఏం చేద్దాం అంటే ఒక స్పెట్ స్పెట్స్ ఉందండి, నా స్పెట్స్ ఉంది, స్పెట్స్ని ఒక సైడ్ చూడండి మీరు, దీన్ని ఇప్పుడు క్యాల్సైట్ క్రిస్టల్ అనుకుందాం. క్యాల్సైట్ క్రిస్టల్ ఈ యాంగిల్లో పెడితే మనకి ఇట్లా పెట్టినందుకు నేను రెండు కనబడుతున్నాను, నాకు కొంచెం చేంజ్ చేసుకున్నా ఇట్లా డైరెక్షన్ని కొంచెం ఇటు నుంచి ఇటు చేంజ్ చేసా. చేంజ్ చేసే కొద్దీ ఏమవుతుందని అంటే అంటే ఈ డైరెక్షన్ నుంచి ఈ డైరెక్షన్ చేంజ్ చేసే కొద్దీ ఇది ఇక్కడే ఉంటుంది ఈ స్పాట్, ఈ స్పాట్ చేంజ్ అవుతుంది. మళ్ళీ ఏం చేసా, మళ్ళీ మళ్ళీ ఈ స్పెట్స్ని మళ్ళీ ఇక్కడ కొంచెం చేంజ్ చేసా, అంటే ఈ క్యాల్సైట్ క్రిస్టల్ని మళ్ళీ ఇటు చేంజ్ చేసా. చేంజ్ చేసే కొద్దీ ఏమవుతుంది, ఈ స్పాట్ ఈడే ఉంటుంది, ఈ స్పాట్ చేంజ్ అవుతుంది. మళ్ళీ చేంజ్ చేసే కొద్దీ ఈ స్పాట్, అంటే ఇలా చేంజ్ అవుతుంది రిఫ్రాక్టివ్ ఇండెక్స్. ఎందుకంటే డిఫరెంట్ డైరెక్షన్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మనకి వెలాసిటీస్ ఈ రేకి. అందుకనే ఆ ఈ రే మనం ఏమవుతుంది one point four eight six నుంచి one point six eight five eight వరకు చేంజెస్ వస్తుంది. దీన్ని మనం ఈ రే అని చెప్పొచ్చు, దీన్ని ఎక్స్పెరిమెంటల్గా మనం దీన్ని దీన్ని మనం ఓరే అని చెప్పుకోవచ్చు. ఓరే ఓరే ఒక దగ్గర కాన్స్టెంట్ ఉంది. చాలా మంది ఎక్స్పెరిమెంట్ కూడా చేసి చూపిస్తున్నారు చూడండి, నేను ఒకసారి లాస్ట్లో ఒకసారి చూపిస్తాను నేను, ఓకేనా. సో ఎలా ఉంటుందని ఇక్కడ పక్కన కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకి చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ ఎక్స్పెరిమెంట్ మనకి బుక్స్లలో ఎక్కువగా ఇస్తూ ఉంటుంది, ఓకేనా. సో మరి సార్ యూనియాక్సియల్ మన అంటే ఐసోట్రోపిక్, ఎనసోట్రోపిక్. ఎనసోట్రోపిక్లో రెండు ఉన్నాయని చెప్పారు మీరు, ఒకటి యూనియాక్సియల్, మరి ఇంకోటి బయాక్సియల్ అని చెప్పారు మీరు. సో యూనియాక్సియల్ అంటే ఏంటి, బయాక్సియల్ అంటే ఏంటి? యూనియాక్సియల్ అంటే ఒకటే ఆప్టిక్ ఏముంటుంది, ఆప్టిక్ యాక్సిస్ ఉంటుంది, ఒకటే వన్ సింగిల్ ఆప్టిక్ యాక్సిస్ ఉంటుంది. మరి ఈ ఆప్టిక్ యాక్సిస్ ఏంటి, మరి ప్రిన్సిపల్ సెక్షన్ ఏంటి అనేది మనం జామెట్రీలో నేర్చుకుందామండి. ఒకటే ఆప్టిక్ యాక్సిస్ ఉంటే దాన్ని యూనియాక్సియల్ క్రిస్టల్ అని అంటాం మనం. అది జనరల్గా మనం ఆర్థోగోనల్ కానీ టెట్రాగోనల్ క్రిస్టల్స్ కానీ మనం అబ్జర్వ్ చేస్తాము. ఇది ఆ ఇది క్రిస్టల్ యొక్క యాక్సిస్ ఉంటాయి కదా, ఏబిసి అని, సి అనే యాక్సిస్తో కోఇన్సిడెంట్ అవుతూ ఉంటుంది, సి అనే యాక్సిస్తో కోఇన్సిడెంట్ అవుతూ ఉంటుంది. ఇంకొకటి సో బయాక్సియల్ ఏముంటుంది సార్? బయాక్సియల్ అంటే నేమ్లోనే ఉంది, బయాక్సియల్ అంటే రెండు ఉంటాయి అన్నట్టు. దీంట్లో రెండు యాక్సిస్ కూడా మన క్రిస్టలోగ్రాఫిక్ యాక్సిస్కి కోఇన్సిడెన్స్ కావు, అంటే ఏకి బికి సికి కోఇన్సిడెన్స్ కావు. అంటే సో క్రిస్టల్ యొక్క క్రిస్టలోగ్రాఫిక్ యాక్సిస్కి ఏ దాంతోనూ కోఇన్సిడెన్స్ కాదు. ఏది మళ్ళీ బయాక్సిస్లో అయితే సి యాక్సిస్కి కోఇన్సిడెన్స్ అవుతుంది, ఒక యాక్సిస్ ఉంటుంది, ఆ ఒక యాక్సిస్ సి యాక్సిస్ కోఇన్సిడెంట్ అవుతుంది మనకి. అదే బయాక్సిస్లో యూనియాక్సిస్లో కోఇన్సిడెంట్ అవుతుంది, బయాక్సిస్లో ఏ క్రిస్టలోగ్రాఫిక్ యాక్సిస్తో కూడా కోఇన్సిడెంట్ కాదు, రెండు ఉంటాయి, రెండు కూడా కోఇన్సిడెన్స్ అవ్వవు దీంట్లో. ఓకే సార్, మరి ఈ double refraction మరి దేంట్లో అవుతుంది? యూనియాక్సిల్లో అవుతుందా, బయాక్సిల్లో అవుతుందా? అంటే రెండిట్లో కూడా అవుతుంది. యూనియాక్సిల్లో మంచి క్లియర్గా కనబడుతుంది మనకి, ఈరే ఓరే అని చెప్పేసి డిఫరెంట్గా వచ్చేస్తుంది, ఎందుకంటే అనైసోట్రోపిక్లో అవుతుంది అని చెప్పేసి డెఫినేషన్లో ఇచ్చాడు మనకి. అంటే ఈ double refraction కాన్సెప్ట్ అనేది అనైసోట్రోపిక్లో అనైసోట్రోపిక్లో రెండు ఉన్నాయని చెప్పాను నేను, యూనియాక్సిల్ బయాక్సిల్ అని చెప్పాను. అంటే అర్థం ఏంటి, యూనియాక్సిల్లో కూడా అవుతుంది, బయాక్సిల్లో కూడా అవుతుంది. కాకపోతే ఏంటంటే సో యూనియాక్సిల్లో రిఫ్రాక్టివ్ ఇండెక్స్ రెండు ఉండి క్లియర్గా అవుతుంది, బయాక్సిల్లో మూడు ఉండి మనకి కాంప్లికేటెడ్ జామెట్రీ ఉంటుంది, అంటే మనం కొంచెం అర్థం చేసుకోవడం కొంచెం కష్టం, ఒక క్లియర్గా ఉండదు. అందుకని చాలామంది ఏం చేస్తారంటే యూనియాక్సిల్ క్రిస్టల్ తీసుకుంటారు. మనకి బెస్ట్ మనకి కాల్షియం కాల్షియం కార్బోనేట్ అనేది బెస్ట్ మనకి ఇది క్రిస్టల్ మనకి యూనియాక్సిల్ చెప్పగలుగుతాం మనం, అందుకని యూనియాక్సిల్ తీసుకుంటామంట. ఇది అండి double refraction గురించి. double refraction గురించి డెఫినేషన్ ఇచ్చాను, కన్స్ట్రక్షన్ ఇచ్చాను, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఐసోట్రోపిక్ ఏంటి, అనసైట్రోపిక్ ఏంటి, బయాక్సియల్ ఏంటి, యూనియాక్సియల్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేసామండి. మరి దీని అడ్వాంటేజ్ ఏదండి? దీని అడ్వాంటేజెస్ మనం నికాల్ ప్రిజంలో వాడతాం. నికాల్ ప్రిజంలో మరి ఓరేని టోటల్ ఇంటర్నల్ రిఫ్లెక్షన్ చేయడానికి సో కెనడా బాల్సమ్ని వాడతాం మనం. ఓకే, దీని గురించి నేను డిస్కస్ చేశాను సపరేట్ నికాల్ ప్రిజం అని. ఆ వీడియోలోకి వెళ్ళి మీరు నికాల్ ప్రిజంని మంచిగా అర్థం చేసుకోండి, ఓకేనా. సో సో మనకి మనకి అడ్వాంటేజ్ ఇది అన్నట్టు మనకి. సో చాలామంది మీకు ప్యూర్ Polarization కావాలి అని అంటే మరి ఈ double refraction కాన్సెప్ట్ని వాడాలి, నికల్ ప్రిజంని వాడాలి ప్యూర్ ప్లేన్ పోలరైజ్డ్ కావాలి అని అంటే. ఓకే, నా కెమెరాలో మనకి ముందల ఉన్నటువంటి ఫిల్టర్స్ని మనం ఇది వాడుకోవచ్చు, కానీ ఇది చాలా కాస్ట్లీ కాబట్టి వేరే వాడతాం మనం పోలరాయిడ్స్. ఓకే, ఎక్స్పెరిమెంటల్లో మన ల్యాబొరేటరీస్లలో ఎక్కువ వాడుతూ ఉంటారు ఇది. ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే, డిసడ్వాంటేజ్ ఏముంటాయండి? డిసడ్వాంటేజ్ రెండు కనబడుతున్నాయి కాబట్టి రెండు ఇమేజెస్ మనం చూడడానికి ఇష్టపడం ఎక్కువగా. అవునా? జనరల్గా మనం మీరు స్పెట్స్ లేకపోతే కొంతమందికి సైట్ ఉంటే రెండు రెండు కనబడుతూ ఉంటాయి, ఒకటే దాన్ని రెండు చూడడం చాలా చికాకు అనిపిస్తుంటుంది. అక్కడ చికాకు అనిపిస్తుంటుంది, కానీ ఇక్కడ చూస్తుంటే చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంటుంది. ఒకటే లైన్ మనం క్రిస్టల్ పెట్టంగానే రెండు లైన్లుగా కనబడతాయి, మళ్ళీ రొటేట్ చేస్తూ ఉంటే రొటేట్ అవుతూ ఉంటుంది. సో చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంటుంది మనకి. దాన్ని అప్పుడు ఆ డిఫెక్ట్ని అదే రెండు కనబడడం దాన్ని డిఫెక్ట్ కింద కన్సిడర్ చేయము, దాన్ని కొంచెం పాజిటివ్ కింద కన్సిడర్ చేస్తామండి. ఓకే, సో దీన్ని ఇలా క్వశ్చన్ నేర్చుకుందాం. మళ్ళీ ఇంకొక క్వశ్చన్ కూడా ఉంది. మనం నేను జామెట్రీకి సపరేట్ వీడియో చేస్తాను, హైగన్స్ double refraction గురించి కూడా సపరేట్ వీడియో చేస్తానండి. దాంట్లో ఈ ఆ రెండు కాన్సెప్ట్ని దీంట్లో కలపకండి, ఎందుకంటే దీన్ని టూ మార్క్స్ కిందనే నేను కన్సిడర్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను ఆ రెండు వీడియోస్ కూడా చేస్తున్నాను, ఆ రెండు వీడియోస్ కూడా చూడండి. అదేవిధంగా నికాల్ ప్రిజం కూడా చూడండి, రిఫ్లెక్షన్ బై Polarization అది కూడా చేశాను నేను వీడియో. సో ఇవన్నీ మనం వీడియోస్ పోలరైజేషన్లో చేసి నేను మీరు ప్లేలిస్ట్లో కనుక వెళ్తే ప్లేలిస్ట్లో సపరేట్ నేను మొత్తం polarizations, interference, diffraction separate folder పెట్టానండి. ఆ ఫోల్డర్లో మీకు ఆప్టిక్స్ మీరు ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు, ఆప్టిక్స్ సంబంధించిన అన్ని వీడియోస్ మీకు ఒక దగ్గర దొరుకుతాయి మీకు. అవునా? మరి ఇవి వీలైనంత వరకు ఇది మీరు షేర్ చేస్తూ ఉండండి, మీరు లైక్ చేస్తూ షేర్ చేయండి మరి, ఎందుకంటే ఎడ్యుకేషన్ వీడియోస్ చాలా లేట్గా వైరల్ అవుతాయి. ఎందుకంటే ఎప్పుడైతే ఎగ్జామ్ ఉంటుందో అప్పుడు మాత్రమే ఇవి చూస్తారు పిల్లలు. ఓకే, చూసినప్పుడు మీకు మంచిగా అనిపిస్తే వేరే వాళ్ళకి షేర్ చేయండి, అది కూడా కామెంట్ కూడా చేయండి, మీకు ఏం కావాలనేది, ఏం సార్ మాకు ఈ టాపిక్ కావాలి, ఇది మంచిగా ఉంది మీ వీడియో, ఇంకా ఈ టాపిక్స్. ఎందుకంటే ఎడ్యుకేషన్ వీడియోస్ చాలా జాగ్రత్తగా చేయాలి. మీరు ఎవరైనా టీచర్ కనుక యూట్యూబర్ దీంట్లో ఎడ్యుకేషన్లో అవ్వాలనుకుంటే మీరు చాలా కష్టపడాలి. ఇంకొకటి ఏంటంటే డబ్బులు మీరు దీనికి చాలా పెట్టాల్సి వస్తుంది, అంత తొందరగా రావు మీకు డబ్బులు రావు అసలుకి, రావు అనుకోండి జీరోనే. ఓకే ఓకే మీరు పిల్లల కోసం ఈ వీడియో చేస్తున్నట్టే ఎవరైనా టీచర్ చేయాలనుకుంటే. సో కొత్తగా వస్తున్నటువంటి ఈ యూట్యూబర్స్ మనకి టీచింగ్లో రావాలనుకుంటే నేను చెప్తాను, రావద్దనే చెప్తాను నేను. ఎందుకంటే సో మీకు డబ్బుల కోసం మీరు ఆలోచిస్తే దీంట్లో రావద్దు. సో డబ్బులు లేదు సార్, నేను సమాజ సేవ చేయాలనుకుంటున్నాను, పిల్లలకి నాలెడ్జ్ ఇవ్వాలనుకుంటున్నాను అంటే రాండి. సో కాకపోతే ఏంటంటే పెట్టుబడి ఎక్కువ దీంట్లో, చాలా మీకు అప్పులు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టాలి, కెమెరా కొనాలి, మైక్స్ కొనాలి, అన్నీ కొనాలి. సో మీకు అంత తొందరగా వైరల్ అవ్వవు, ఎందుకంటే ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మాత్రమే పిల్లలు చూస్తారు. మీకు ప్రతి ఒక్క కంటెంట్ పిల్లలకి మీరు అందగా అందించగలిగితే మాత్రమే ముందుకెళ్తాయి వీడియోస్, లేకపోతే అంత తొందరగా వీడియోస్ ముందుకు వెళ్ళవండి మీరు. ఓకే, పిల్లలు కూడా ఏం చేయాలంటే వాళ్ళు చూసి అట్లనే ఉండకుండా మీరు ఏం చేయాలంటే షేర్ చేయాలి పిల్లలు కూడా. ఓకే, కొత్తగా వస్తున్నటువంటి యూట్యూబర్స్ దీంట్లో ఎడ్యుకేషన్లో చాలా గ్రోత్ చాలా స్లోగా ఉంటుంది మనకి గ్రోత్. ఓకే, అదే మీకు వోల్గింగ్లో మీరు చేస్తున్నటువంటి ఏ వీడియో చేసినా కూడా ఈజీగా వైరల్ అయిపోతాయి మీకు. ఓకేనా? సో ఇది పిల్లలు, ఇక మనం ఆ టీచర్స్ గురించి చెప్పాను నేను. సో నేను ఈ నోట్స్ కింద ఇస్తాను, నేను మీకు అన్నీ నేను ప్రిపేర్ అయిన నోట్స్ ఇస్తాను, ప్రింటెడ్ మీకు యూనిఫైడ్లో ఉన్నటువంటి బీఎస్సీ వాళ్ళకి తెలుసు యూనిఫైడ్ బుక్ ఎట్లా ఉంటుంది అనేది, ఆ బుక్లో ఉన్నటువంటి కాపీ కూడా మీకు ఇస్తాను నేను. సో మీరు మీ విధంగా మీరు చేంజ్ చేసుకోండి, నేను కాపీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఓకేనా? సో తప్పకుండా మిగతా వీడియోస్ కూడా మీరు చూడండి. Thank you.